ఈ మొక్క నాటేటప్పుడు బైరీ నరేష్ కు తెలుసో తెలియదో గాని ఈ మొక్క ఇంతగా ఎదగటానికి చాలా తప్పించాడు చాలా కష్టపడ్డాడు ఈ మొక్క పువ్వులు పూసే దశకొచ్చింది కానీ ఈ మొక్కను చిదిమి వేయాలనే ప్రయత్నం తీవ్రంగా ఈ రోజు జరుగుతుంది ఇది ఇప్పుడే కాదు చారువాకుల నాడు చంపివేయాలని చూశారు ఆయన ఆగలేదు ప్రశ్న ఉదయించింది గౌతమ బుద్ధుడి మీద అనేక దాడులు జరిగాయి చంపాలని ప్రయత్నం చేశారు ఆయన చంపలేకపోయారు ఆయన చేసిన ప్రధానమైన పని ఏంటంటే జ్ఞానాన్నే నమ్ముకున్నాడు ప్రపంచ దేశాల్లోని విద్యార్థులకు మొత్తం కూడా ఆయన పాఠాలు చెప్పాడు తద్వారా విజ్ఞానానికి ఒక అపురూపమైన ప్రపంచ సింబాలిక్ గా గౌతమ బుద్ధుడు గుర్తున్న గుర్తుండిపోయాడు తద్వారా ఇలా సింగపూర్ మలేషియా థాయిలాండ్ జర్మనీ జాపాన్ చైనా ఎక్కడికి పోయినా కానీ ఈ రోజు ఇంత విస్త విస్తృత స్థాయికి వచ్చి ఆ బౌద్ధ దేశాలు మొత్తం కూడా అభివృద్ధి చెందటానికి ప్రధానమైన కారణం భారతీయ సమాజంలో పుట్టిన గౌతమ బుద్ధుడే ప్రధానమైన వాడు మొదటి నుండి మనోవాదానికి వ్యతిరేకంగా ఇక్కడ యుద్ధం జరుగుతుంది బౌద్ధానికి బౌద్ధ వ్యతిరేకులు జరిగిన యుద్ధమే భారతదేశ చరిత్ర ఇంకో చరిత్ర లేదు బౌద్ధాన్ని నాశనం చేయటానికి వచ్చిందే మనవాదం విజ్ఞానాన్ని నాశనం చేయటానికి వచ్చిందే మనవాదం విజ్ఞానాన్ని లేకుండా చేసి ఈ దేశాన్ని దేశంగా చూడకుండా చేసేదే మనువాదం ఈ మనువాదానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా గాని వాళ్ళని నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక కష్టాలు పడ్డాడు మనకంటే ముందు చదువుకున్నారు వాళ్ళు మనము మనకంటే ముందు చదివిన వాడు వాళ్ళందరూ కూడా మనకంటే ఉన్నతమైన అక్షరాలు ముందు నేర్చుకున్నవాడు ముందు నేర్చుకున్నవాడు అక్షరాలకు రిప్రజెంటేటివ్ గా ఉండవలసిన వాడు ఎలా ఉండాలి అందరి క్షేమాన్ని కోరుకునేవాడు ఉండాలి మరి వాడు ఏం చేశాడు కులాన్ని తీసుకొచ్చి చల్లా చెదురు చేసి పారేశాడు మనకంటే ముందు తగిన వాడు ఎలా ఉండాలి విజ్ఞానాన్ని వెదదల్లే ఉండాలే ఉండాలి మతాన్ని ఆచరించేవాడుగా ఉండకూడదు కానీ ఈ దేశంలో ఏమైంది మతాన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టాడు ఈ దేశాన్ని వంద పూలతోటి వికసించాల్సిన దేశాన్ని మొత్తం కూడా చల్లా చెదురు ఈరోజు చేస్తున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి ఎంతో అంతరాన్ని ఎదుర్కొని ఎదుర్కొని వచ్చి విశ్వమానవుడుగా అవతరించి ఈ దేశానికి అద్భుతమైన రాజ్యాంగాన్ని రాసే అవకాశం రాకముందు ఈ దేశంలో మనవాదం కొనసాగుతూ వచ్చింది ఎంత దుర్మార్గం కొన్ని వేల సంవత్సరాలు మన మన గుడిసెలు మొత్తం కూడా అంతరాని గుడిసెలుగానే ఈ రోజు వరకు కూడా ఉన్నాయి నాకు చాలా విచిత్రం అనిపిస్తూ ఉంటుంది ఈ మనువాదాన్ని ఎదుర్కోవటంలో మనం చాలా వైఫల్యం చెందుతున్నాం ఇద్దరు దొంగలను జైల్లో వేస్తే ఆ ఇద్దరు దొంగలు కలిసి దొంగతనం చేయటం పొరపాటైందిరా మరువాదం మనువాదం దరిద్రమేందంటే వాడు సృష్టించిన కులం వేల సంవత్సరాలైనా గాని భారతదేశ ఊరవతల్లే ఉంటున్నారు గాని వాళ్ళిద్దరు కలిసి ఈ కొద్దాం ఈ ఊరు వాడి అంతు చూద్దాం ఈ కులాన్ని మతాన్ని చక్కన పెడదాం అనే ఆలోచన ఈ రోజు వరకు కూడా రాలేకపోతున్నారు ఐక్యత లేకుండా ఉంటున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ అందరిలాగానే చదువుకున్నాడు అంటరాని కులంలో పుట్టాడు కానీ ఏ రోజు కూడా కులాన్ని పాటించలేదు పార్లమెంట్ లో అడిగారు నువ్వు ఏ కులం అని అడిగితే చెప్పలేదు ఆయన పోనీ నీ మతం ఏంది అని అంటే చెప్పలేదు నువ్వు క్రిస్టియన్ వా ముస్లిం వా హిందూ అని అంటే ఆయన ఫస్ట్ లేస్ట్లే ఇండియన్ అని చెప్పాడు కులం గోడలు బద్దలు కొట్టాలని చెప్పాడు కుల నిర్మూలన వైపు నడవాలని చెప్పాడు ఆయన తన జీవితం మొత్తం కూడా కుల నిర్మూలన కోసం పని చేశాడు అలాంటి ఈ రోజు సావిత్రి బా జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ఈ సందర్భంగా నేను కొన్ని వందల భారతదేశ చరిత్రలో ఈ ఈ సంవత్సరాలుగా దేశంలో పరిపాలిస్తున్నారు ఓ ఈ దేశంలో పరిపాలిస్తుంది ఏ రోజు టీచర్ గా ప్రకటించలేదు సావిత్రిబాలు ఏ రోజు కూడా ఓ మహిళ టీచర్ గా ప్రకటించలేదు కానీ నిన్నగాక మొన్న సంవత్సరం క్రితం వచ్చిన ఓ కుర్రవాడు ఓ పాలమూరు బిడ్డ సావిత్రిబా చరిత్రను తెలంగాణ ప్రజలు తెలుసుకోవాలని టీచర్స్ డే మాట్లాడుతుంటే నాకు చాలా ఆనందం వేసింది గవర్నమెంట్ అధికారికంగా తన జన్మదిన వేడుకల్ని ఉమెన్స్ టీచర్స్ డే గా ప్రకటించడం అనేది చరిత్రలో లిఖించబడ్డ రోజు అనే విషయాన్ని సందర్భంగా చేస్తుంది మీకు దమ్ముంటే మనువాదులారా ఈ ప్రపంచం మీ చేతిలోనే ఉంది పరిపాలిస్తున్నారు కదా ఎక్కడైతే సావిత్రి బాబు పుట్టిన మా డే గా మీరు ఎందుకు ప్రకటించట్లేదు అని నేను అడుగుతున్నాను పెద్ద పెద్ద రాష్ట్రాలలో పూలే పుట్టాడు సావిత్రి బాబు పుట్టింది ఈ దేశంలో చదువుకు మూల కారకులు వర్గాలకు అక్షరాలు అందించిన పూలే జన్మదిన వేడుకల్ని టీచర్స్ డేగా ఎందుకు జరపట్లేదు మీరు మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పబడుతున్న మీరు మరి సావిత్రి బాబు పూలే జయంతిని మీరు ఏలుతున్న రాష్ట్రాలలో ఎందుకు ప్రవేశ పెట్టట్లేదు కాదు ఇది వాడు అంటాడు అంబేద్కర్ అంటే వాడికి పూలకం వస్తుంది వాడు కులాన్ని కోరుకుంటున్నాడు మనం కుల రైత సమాజం కోరుకుంటున్నాం వాడు మతాన్ని కోరుకుంటున్నాడు మన మత రైత సమాజాన్ని కోరుకుంటున్నాం భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరుడు అని చేసి వచ్చిన వాళ్ళం మనం అందరం కూడా అది వాడికి సైనించట్లేదు మీ సైన్యాన్ని చూస్తే మీ డాక్ డైమండ్స్ చూస్తే ఈరోజు మనువాదులు కుచ్చబడుతుంది తెల్ల పాయింట్ నల్ల కోటు వేసుకొని ప్రపంచంలో ఎవడు చదువునంత చదువు చదివి మహానుభావుడు ఆయన నిలబడానికి ఆకాశం సరిపోదు ఆయన నిలవడానికి భూమి సరిపోదు విశ్వ అవతరించిన బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్తే అదిరిపోతున్నారు పార్లమెంటు లో అందరి సమక్షంలో యావత్ బాల భారత్ పార్లమెంటుకు మూల స్తృతమైన పార్లమెంట్ ఎవడిది బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి మూడు రంగుల జన్సి ఇచ్చిందెవరు దానికి ధర్మచక్రాన్ని అర్థిందెవరు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం రాసింది ఎవరు బాబాసాహెబ్ అంబేద్కర్ అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ ని అంబేద్కర్ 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 అని అంటున్నారు దానికంటే దేవుణ్ణి తలిస్తే స్వర్గానికి పోతున్నా అంటున్నాడు ఎక్కడ ఉందిరా స్వర్గం అమిత్ షా ఇన్ని సంవత్సరాలుగా మీరు మతాన్ని పులానాటం పెట్టుకొని బతుకుతున్నారు ఏ రోజైరండి నీ అయ్య గారి నీ తాత నీ ముత్తాత గారి ఎవడైనా స్వర్గం నుంచి వచ్చి చెప్పాడా స్వర్గంలో ఇలా ఉంటది అని పార్లమెంటు లో నువ్వు రుజువు తెప్పి స్వర్గం ఎక్కడ ఉంటదో అని పనికి మాలిన చదువురాని శాస్త్రం తెలియని వాళ్లకు రంభ ఉంటదని మేనక ఉంటదని ఎన్ని ఆశలు చూపెట్టారు చదురైపోయినాయి ఇక్కడ పుట్టిన ప్రతివాడు కూడా భారతీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డడు వీడు ఇప్పుడు మేము అందరం అంటున్నాం ఏ రాముడు మమ్మలు ఉద్ధరించలేదు ఏ కృష్ణుడు మొమ్మలు ఉద్దరించలేదు ఏ కులం బొమ్మలు ఉద్దరించలేదు ఏ మతం మామూలు తరించలేదు మా చైతన్యానికి గేటు రాయిగా అక్కడ నిలబడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన పేరును మేము ఉదయిస్తాం అందుకనే నేను చాలా సార్లు చెప్తా ఉంటాను నువ్వెవరు అని అంటే నా సిరలు మార్క్సిజం హేతువాది ఆయన కులం లేదు మతం లేదు నా తమరులు అంబేద్కరిజం ఆయనకు కులం లేదు మతం లేదు భౌతికవాది నా హృదయం రామం బుద్ధుడు ప్రపంచానికి ఒక తాత్వికుడుగా ఒక సామాజిక శాస్త్రవేత్తగా అవతరించారు ఆయన కులం లేదు ఆయనకు మతం లేదు ప్రకృతి నా పవిత్రాశ్రమం ఈ ప్రకృతిని నమ్మి జీవిస్తున్నాం ఇప్పుడు మీ అందరూ పార్లమెంట్ సాక్షిగా అమిత్ షాను ప్రశ్నించడానికి మీరందరూ వాడు రాముడు అని అంటున్నాడు నువ్వేమంటావు ఏమంటావు మూడు సార్లు అనండి వాడు మూడు సార్లు అన్నాడు కాబట్టి మనం మూడు సార్లు అందా అంబేద్కర్ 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 నేను అంటాను అంబేద్కర్ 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 ఇప్పుడు మాకు ఏ శిక్ష వేస్తా మేమందరం ఉరికంపం మీద నిలిచి అంబేద్కర్ పాట పాడటానికి మేము సిద్ధం చివరిగా జగోరే జగో అంబేకర్ జగత జననేత అంబేద్కర్ భవిత కు మార్గమ అంబేద్కర బడుగుల ప్రాణం అంబేద్కర్ మగల్ లో టీచర్ అంబేద్కర్ మ్యూచర్ అంబేద్కర్ మదారికి అంబేద్కర్ భారత కుమార్ అంబేద్కర్ జగోరే జాగో అంబేద్కర జగత జన నేత అంబేద్కర్ భవిత కు మార్గమ అంబేద్కర ప్రాణం అంబేద్కర్